సిద్ధార్థుడు జ్ఞానోదయం పొందిన రోజును బోధి రోజుగా నిర్వహించుకోవడం జరుగుతుంది. సిద్ధార్థుడు యొక్క జీవితంలో ఉన్న అనేక లగ్జరీస్ని అనుభవించిన తర్వాత, కొంతమంది సఫరింగ్స్ను చూసిన తర్వాత ఈ జీవితం యొక్క పరమార్థం ఏంటి, జీవితంలో ఈ యొక్క బాధలు ఎందుకు వస్తున్నాయని అన్వేషిస్తూ ఉన్న క్రమంలో ధ్యాన ముద్రలోకి వెళ్ళిపోతారు. గయలోని రాగి చెట్టు కింద ఈ యొక్క ధ్యాన ముద్రలోకి వెళ్తున్న క్రమంలో వారికి జ్ఞానోదయం జరుగుతుంది. ఆ జ్ఞానోదయం అయిన రోజే ఈ బోధి రోజు. అప్పుడు జ్ఞానోదయంలో వారు నేర్చుకుంటారు 4 నోబెల్ ట్రూత్స్ అని అంటారు వాటిని. అవి ఏంటంటే, ఈ జీవితం అంతా దుఃఖమయం, life is suffering, the cause of suffering is desire, ఈ యొక్క దుఃఖాలకు కారణం కోరికలు, to end suffering is to end desire, ఈ యొక్క కోరికలు మనం చంపుకోగలిగితే అప్పుడు మన యొక్క బాధలు కూడా పోతాయి. మన యొక్క కోరికలు చంపుకోవాలంటే మనం అష్టాంగ యోగ మార్గాన్ని పాటించాలని బుద్ధుడు చెప్తారు. ఆ అష్టాంగ యోగ మార్గం ఏంటంటే రైట్ వ్యూ, సరిగా ఆలోచించడం, రైట్ ఇంటెన్షన్స్, మంచి యొక్క ఉద్దేశాలు ఉండడము, రైట్ స్పీచ్, మంచిగా మాట్లాడము, రైట్ యాక్షన్, మంచి పనులు చేయడము, రైట్ లైవ్లీహుడ్, మనం జీవనోపాధికి మంచి పనులు చేయడము, రైట్ ఎఫర్ట్, మన యొక్క ఎఫర్ట్స్ ప్రయత్నాలు కూడా మంచిగా ఉండడము, రైట్ కాన్సన్ట్రేషన్, ఏకాగ్రతతో ఉండడము, రైట్ మైండ్ఫుల్నెస్, సమాధి స్థితిలో ఉండడము. ఇవి కూడా అష్టాంగ యోగ మార్గాలు ఇవి. వీటి ద్వారా మనము ఈ యొక్క డిజైర్స్ని, మన యొక్క కోరికలను జయించవచ్చు, మనం మోక్షాన్ని పొందవచ్చు అని గౌతమ బుద్ధుడు ప్రతిపాదించడం జరిగింది. ఈ యొక్క బోధి రోజు అందరూ కూడా బౌద్ధ మతాన్ని అనుసరించేవారు మెడిటేషన్లో ఎక్కువ సమయము ధ్యానంలో ఉంటారు. మరియు బౌద్ధ మందిరాలను విద్యుత్ దీపాలతో అలంకరిస్తారు. దాని యొక్క ప్రతీక ఏంటంటే అంధకారం నుండి జ్ఞానోదయం లభించడానికి ఈ యొక్క దీపాలు, విద్యుత్ లైట్స్ అనేటివి ఒక ప్రతీకగా వారు భావిస్తారు. అండ్ ఈరోజు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రావి చెట్టు బుధగయలో ఉంది.